హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to my S K explore temples YouTube channel. ఈరోజు మనం కాళీమాత మందిర్ చూడబోతున్నాము. ఈ కాళీమాత మందిర్ మహబూబ్నగర్ డిస్టిక్ బస్టాండ్ నుంచి ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జడ్చర్ల నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఈ టెంపుల్ ఉంటుంది. శంషాబాద్ నుంచి సెవెన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది రంగారెడ్డి జిల్లాలో శంషాబాద్ మండలం Narkhuda గ్రామంలో ఉంటుంది. కోల్కతాలోని దక్షిణేశ్వర కాళీ ఆలయానికి ఖచ్చితమైన ప్రతిరూపం అని చెప్పవచ్చు ఈ ఆలయం. ఇది హైదరాబాద్లోని అతిపెద్ద కాళీ దేవాలయాలో ఇది ఒకటి. ఈ ఆలయంలో పలు ఆలయాలు ఉన్న ప్రధాన దైవం మాత్రం కాళికామాతే. కోల్కతాలోని కాళీ ఆలయాన్ని మిస్ అవుతున్న మన తెలుగు ప్రజలకు మరియు దగ్గరలో ఉన్న ఇతర రాష్ట్రాల వారికి స్వర్ణశిల్పి వివేకానంద కాళీ మందిర్ ఒక అద్భుతమైన పరిష్కారం. గుడిపైన ఉన్న కాషాయం జెండాలు సూపర్గా పెట్టారు. ఈ జెండాలు మాత్రం చూపర్లను చాలా బాగా ఆకట్టుకుంటాయి. ఈ గుడి కలర్ పెయింట్ మాత్రం సూపర్గా చాలా యూనిక్గా చూడడానికి చాలా అందంగా నిర్మించారు. ఈ ఆలయం అద్భుతమైన బెంగాలీ నిర్మాణ శైలిని కలిగి ఉంది. ఈ ఆలయం మీ దృష్టిని మరల్చడం కష్టం. ఈ ఆలయం మూడు నుంచి నాలుగు ఎకరాల స్థలంలో నిర్మించబడింది. ఇక్కడ ప్రధాన దేవత కాళీదేవి. అదనంగా ఆలయ సముదాయంలో శివుడు, గణేశుడు, శ్రీ రాధాకృష్ణుడు మరియు వెంకటేశ్వర స్వామి వంటి ఇతర దేవుళ్ళ ఆలయాలు ఉన్నాయి. ఆలయం అందంగా ఉంది మరియు మీరు మీ ప్రియమైన వారితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి గొప్ప ప్రదేశం ఇది. ఆలయం లోపలికి ప్రవేశ రుసుము లేదు. అంటే ఆలయం లోపలికి వెళ్ళడానికి, దర్శనం చేసుకోవడానికి డబ్బులు కట్టవలసిన అవసరం ఉండదు. అందమైన చిత్రాలను తీయడానికి మీరు స్వర్ణశిల్పి వివేకానంద కాళీ మందిర్కి మొబైల్ ఫోన్ తీసుకెళ్ళవచ్చు. ముందుగా మనం ఇప్పుడు కాళికాదేవి అమ్మవారిని దర్శనం చేసుకుందాం. ఆ తర్వాత పక్కనే ఉన్న ఉపాలయాలను దర్శనం చేసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నది కాళికాదేవి అమ్మవారు. ఈ ఆలయంలో కోల్కతాలో కాళికామాత ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఈ మాత తన భక్తులకు కోరికలు నెరవేర్చే మాతగా, ఈ దేవి రూపం మంచిని కాపాడి చెడుని శిక్షించే దైవంగా, లోకమాతగా విరాజిల్లుతుంది అనేది మన పురాణాలలో తెలుపబడుతుంది. పక్కనే ఉన్న ఆలయంలో గణేషుని దర్శనం చేసుకుందాం ఇప్పుడు మనం.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, పాలరాతి విగ్రహంలో నిండు వస్త్ర అలంకారంలో తలపై భాగాన కిరీటంతో చాలా బాగా కనిపిస్తున్నాడు ఈ గణేశుడు. ఇక్కడ గణేశుడికి సంబంధించిన ప్రత్యేక దినములలో చాలా బాగా కార్యక్రమాలు జరుగుతాయి. ప్రక్కనే ఉన్న మరో ఆలయంలో రాధాకృష్ణుడు కొలువై ఉన్నారు. ఈ ఆలయంలో రాధాకృష్ణుడు పాలరాతి విగ్రహంలో నిండు వస్త్రధారణలో కృష్ణుడి చేతిలో పిల్లన గ్రోవి ఫ్లూటుతో నీలురంగు వస్త్రధారణలో చాలా బాగా కనిపిస్తున్నారు ఈ రాధాకృష్ణులు. కాళికాదేవి ఆలయం మరొక ప్రక్కనే శివాలయం ఉంటుంది. ఇప్పుడు మనం శివలింగంను దర్శించుకుందాం. పాలరాతితో నందీశ్వరుడు మరియు బ్లాక్ స్టోన్తో శివలింగం, ప్రక్కనే వాసుకి, చిన్న నంది, అలాగే శివుని త్రిశూలం ఉంది. చక్కని పూలధారణలో చాలా అందంగా కనిపిస్తున్నాడు ఈశ్వరుడు. శివాలయం ప్రక్కనే వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాం పదండి. వెంకటేశ్వరులు నల్లరాతి విగ్రహంలో నిండు వస్త్రధారణలో చాలా అందంగా కనిపిస్తున్నారు. మనకు కలియుగ దైవంగా వెంకటేశ్వర స్వామిని భక్తులు కొలుస్తారు, ఆరాధిస్తారు. ఈ బ్లాక్ స్టోన్తో ఉన్న వెంకటేశ్వర స్వామి వారు పూల అలంకారంలో మెడలోని హారాలతో చాలా బాగా అందంగా కనిపిస్తున్నారు. మనం గుడి లోపలికి వస్తే ఈ గుడి కాంపౌండ్ వాల్ పైన మన పురాణాలకు సంబంధించిన మహాభారతం, భగవద్గీత, రామాయణం, శివపురాణం, విష్ణు పురాణం, శ్రీకృష్ణ లీలలు వంటి విషయాల గురించి బొమ్మల రూపంలో చాలా బాగా వివరించారు. ఈ బొమ్మలను చూస్తుంటే చూపరులను చాలా బాగా అట్రాక్ట్ చేస్తున్నది. ఈ కాంపౌండ్ వాల్ పైన కూడా కాషాయం జెండాలతో చాలా అట్రాక్ట్గా ఉంటుంది. అలాగే గుడి లోపల ఖాళీ స్థలంలో షో చెట్లు కానీ గ్రీనరీ కానీ చాలా బాగా ఉంది. ఈ గుడి మొత్తం సీసీటీవీ కంట్రోల్తో ఉంటుంది. నాకైతే ఈ గుడి చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. మీకు వీలైనప్పుడు వచ్చి చూడండి ఫ్రెండ్స్. ఈ గుడి బయటి భాగాన ఇలా ఉంటుంది. మనం కాలు కడుక్కోవడానికి గుడి బయట నల్లాలు కూడా ఉంటాయి. మీ ముందు.